ప్రభునందు ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలండి. మరి ఈ దినము కూడా ఆరాధన దినమే, ఆదివారం ఉంటుంది కాబట్టి ఆరాధన దినము. మరి మనం అనేక సార్లు చెప్పుకున్నట్లు దేవుని వాక్య ప్రకారము మరి దేవుడు ఆత్మ కనుక ఆయన్ను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలనేటువంటి కార్యాన్ని యేసు ప్రభువే మరి యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనంలో చెప్తుంటున్నాడు. కాబట్టి మనం ఆయన ఆరాధించడానికి వచ్చింటున్నాము. మన యొక్క ఆరాధన ఆత్మ సంబంధమైనదిగా ఉంటున్నది. శరీరంలో ఉంటున్నాం కాబట్టి ఆత్మతో సత్యముతో మన జిహ్వాఫలమును అర్పించాలనే కార్యాన్ని గురించి కూడా చెప్పబడుచుంటది. కాబట్టి ఈ ఆరాధన కొరకైనట్టు మరి కొన్ని వాక్య భాగాలను మనము చూసుకుందాము. అది కీర్తనల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనములో, సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురము చేయుడి. సీయోను వాసి అయిన యెహోవాను కీర్తించుడి అంటున్నాడు. కారణం ఏంటంటే ఆయన క్రియలను ప్రజల్లో ప్రచురించుడి. కాబట్టి మరి సీయోను వాసి అంటే మన దేవుడు మరి సీయోను వాసి. సీయోను అంటే దేవుని ప్రజల యొక్క సమూహము, దేవుని పట్టణము, దేవుని యొక్క నివాస స్థలం. అటువంటి దేవుని మరి ఆయన గొప్ప కార్యముల కొరకై మనం ఆయన స్తుతించవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని. కాబట్టి ఒక కారణం ఏంటంటే ఆయన కార్యములు ఎట్లాంటివి చూడండి. 105వ కీర్తనలో కూడా యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామము ప్రకటన చేయుడి, జనముల్లో ఆయన కార్యములు తెలియజేయుడి, జనముల్లో ఆయన కార్యములు తెలియజేయుడి. కాబట్టి ఆయన గూర్చి పాడుడి, ఆయన కీర్తించుడి, ఆయన ఆశ్చర్యకార్యములను గూర్చి సంభాషణ చేయుడి అంటున్నాడు కీర్తనకర్త. అది ఆరాధనలో భాగంగా ఉంటున్నది, ఆయన యొక్క ఆశ్చర్యకార్యముల గురించి. ఈ దినము మరి ఆయన యొక్క ఆశ్చర్యకార్యాల గురించి మనం ధ్యానించుకొని ఆ విధంగా ఆరాధించుటకు ప్రభు మనకు సాయం చేస్తాడు. కాబట్టి మనం చూస్తుంటున్నాము ఆయన ఆశ్చర్యకార్యాల్లో మొట్టమొదటిదిగా 8వ అధ్యాయం, అదే కీర్తనల గ్రంథం 8వ అధ్యాయంలో ఆయన ఆశ్చర్య కార్యాల గురించి ఇక్కడ చెప్తున్నాడు చూడండి, 3వ వచనం నుంచి. నీ చేతి పనైన ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏపాటివాడు? కాబట్టి కీర్తనకర్త అంటాడు, దేవా, ఆకాశం భూమి సమస్తం నీ చేతి పని ఉంటుండగా నీవు మనుషుని అల్పుని జ్ఞాపకం చేసుకొనుటకు వాడు ఏపాటివాడు? నరపుత్రుని దర్శించుటకు వాడు ఏపాటివాడు అంటాడు. దేవుని కంటే వాని కొంచెం తక్కువవానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వాని కిరీటం ధరింపజేసి ఉంటున్నావు. కాబట్టి ఆయన యొక్క కార్యములు, ఆయన మరి సృష్టిని చేసిన విధానము బట్టి, అంత మాత్రం కాకుండా నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చున్నావు. గొర్రెలన్నిటినీ, ఎడ్లన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్రంలో సంచరించు వాటిని వాని పాదముల కింద ఉంచుతున్నావు. చూసావా, దేవుని యొక్క మరి గొప్ప కార్యం, ఆశ్చర్యమైన కార్యం ఏంటంటే, ఆయన సృష్టిని ఏర్పరిచి, ఆయన స్థాపించి, మన కొరకై సృష్టిలో ఉండే ప్రతి సృష్టము కూడాను మనల్ని లోపరిచేదాని కొరకై దేవుని ఉద్దేశం ఏంటది. మరి సమస్తమును మరి ఏలి పరిపాలించాలనే కార్యాన్ని దేవుడు మనకు సెలవిస్తుంటున్నాడు. అందుకొరకే మనుషునికి గొప్ప ప్రివిలేజ్, గొప్ప ఆధిక్యత ఇచ్చినాడు. అందుకొరకే ఆయన ఆశ్చర్య కార్యములది కదా. కాబట్టి ఏంటి ఆయన ఆశ్చర్యకార్యములు అంటే, భూమి మీద అధికారము, ఆయన చేతి పనులన్నింటి మీద ఆయన అధికారం ఇచ్చుంటున్నాడు. అంత మాత్రం కాకుండా యెహోవా మా ప్రభువా, భూమి మీదంతటా నీ నామము ఎంతో ప్రభావం కలదంటాడు. కాబట్టి ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఆయన అధికారం అంతా కూడా మనుషులు అనుభవించాలా అని ఆయన ఉద్దేశం ఏంటిది. మనుషుని యొక్క మరి ఆధీనములు, ఆధిపత్యం కింద ఆయన ఉంచిన వాడుగా మనం చూస్తుంటున్నాం. అదే 148వ కీర్తనలో కూడా మరి 148వ కీర్తన 11వ వచనం నుంచి, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీద ఉన్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, ఆయన స్తుతి, యెహోవాను స్తుతించుడి. కాబట్టి ఎందుకు ఎవరెవరు స్తుతించాలా? మనుషులంటే ఆ రాజులు, అధిపతులు, న్యాయాధిపతులు అందరూ ఆయన స్తుతించాలా. అంత మాత్రం కాకుండా యవ్వనులు, కన్యకలు, వృద్ధులు, బాలురు యెహోవానామమును స్తుతించుదురుగాక. ఎందుకంటే ఆయన నామము మహోన్నతమైన నామము, జ్ఞాపకార్థమైన నామం ఆయన. ఎందుకంటే ఆయన ప్రభావ మహిమలు మరి భూమికి భూమి ఆకాశం పైగా ఉంటున్నది అంటాడు. కాబట్టి భక్తులందరికీ ఆయన మరి చేసినటువంటి గొప్ప కార్యం ఏంటంటే, మరి ఆయన ఒక శృంగము హెచ్చించున్నాడు తన ప్రజలకు, తన ప్రజల కొరకై ఒక ఆధిక్యతనిచ్చినాడు. కాబట్టి ఆయన కార్యములు ఎంత దొడ్డవి, ఎంత గొప్పవి, ఎంత రమ్యమైనవి, ఎంత మనోహరమైనవి. ఇవన్నీ కూడా ఎవరి కొరకు? నీ నా కొరకు చేసినాడు. కాబట్టి ప్రభువా, నీ సృష్టి కొరకై స్తోత్రం, నీవిచ్చిన సృష్టి అంతటి కొరకే స్తోత్రాలు, సృష్టిలో మాకు అనుభవించేదానికి ఇచ్చినట్టు అన్ని సౌకర్యములు, వసతులన్నీ కొరకే స్తోత్రాలు ప్రభువా. కాబట్టి ఈ యొక్క విధానములు చూస్తే దేవుని కార్యములు అవి అద్భుతములు, ఆశ్చర్యములుగా ఉంటున్నవి. కాబట్టి మనం ఏది ఇక్కడ సృష్టించలేదు. భూమి అంతరంగము లోపల మనకు దొరికేటువంటి అమూల్యమైన వస్తువులు, బంగారు, వెండి, వజ్రములు, ఇవన్నీ కూడా ఎక్కడ ఎవరు నిర్మించుంటున్నారు? ఇవన్నీ దేవుడు ఇచ్చినటువంటి కార్యం. నీవు నేను తవ్వి తీసుకుంటున్నాం అంతే. కాబట్టి దేవుని యొక్క ఆశ్చర్య కార్యం కదా, ఆశ్చర్యమైన కార్యం. ఆయన చేసినట్టు కార్యాల కొరకే ప్రభువా నీవు ఆశ్చర్యకరుడువు అని ఆయన స్తుతించవలసి వారికి ఉంటున్నాం. అందుకొరకే ఏమంటాడంటే మరి యెషయా గ్రంథము 12వ అధ్యాయంలో మనం చూస్తుంటున్నాము. యెషయా గ్రంథము 12వ అధ్యాయంలో రైట్, 5వ వచనంలో, ఆయన నాకు రక్షణాధారమాయను, కావున ఆయన ఆనందపడి రక్షణాధారమైన బావుల్లో నుండి నీళ్లు చేదుకొనుడి. యెహోవాయే నాకు బలం, ఆయనే నాకు కీర్తికాస్పదము, ఆయనే నాకు రక్షణాధారం, ఆయన నాకు రక్షణ. ఇప్పుడు మరి ప్రకృతిలో ఉండేటువంటి కార్యములన్నీ కూడా మనకు గొప్ప కార్యములు మన సౌకర్యం కొరకే ఉంచుట మాత్రమే కాకుండా ఆయన ఏం చేశాడు? మనుష్యుని, నశించిపోయేటువంటి మనిషిని ఆయన రక్షించినాడు. అందుకొరకు నా రక్షణాధారం అంటాడు కదా, నాకు రక్షణాధారము అంటున్నాడు అనమాట. కాబట్టి ఏంటి రక్షణాధారం అంటే మరి అపోస్తలుడైన పౌలు రాస్తాడు రోమీయులకు 5వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే మరి 6వ వచనం నుంచి మనం చూస్తుంటున్నాము. ఏలైనగా మనం ఇంకను బలహీనమై ఉండగా క్రీస్తు యుక్తకాలమందు భక్తిహీనుల కొరకు చనిపోయెను. కాబట్టి మనం బలహీనులమై ఉండగా, మనము బలహీనులమై ఉండగా క్రీస్తు మన కొరకు, ఎవరి కొరకు? బలహీనుల కొరకు, బలమైన వారి కొరకు, భక్తివంతుల కొరకు కాదు, మరి తృణీకరించబడిన వారి కొరకు, మరి ఘనహీనుల కొరకు ఆయన చనిపోయినాడు అనేటి కార్యం మనం గమనించినప్పుడు మరి ఆయన స్తుతించవలసిన వారు ఉంటున్నాం. ప్రభు, నా కొరకు కూడా మీరు మరణించుంటున్నారే అనే విషయం. అట్లాగే మనం చూస్తుంటున్నాము మరి 8వ వచనములో మనం చూస్తాం, అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరచు ఎట్లనగా మనం ఇంకను పాపులమైండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి యేసు క్రీస్తు చనిపోయినట్టు ఉద్దేశం భక్తిహీనులైన మన కొరకు, పాపులమైన మన కొరకు, మనం అంతకు మనము ఆయన సన్నిధానానికి రాలేదు. ఆయన మనం మొదట ప్రేమించినాడు కాబట్టి ఆయన మనం ప్రేమిస్తాడు. ఆయన మనం వెదకి రక్షించినాడు కాబట్టి మనం ఆయన సన్నిధికి వచ్చి ఉంటున్నాం అనేటువంటి కార్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ప్రభా, నీ ప్రేమ ఎంత అపారమైనది, నీ త్యాగము ఎంత గొప్పది అని నేను మనం స్తుతించవలసి వారుకుంటున్నాం, ఆయన ఘనపరచవలసి వారుకుంటున్నాం. అంత మాత్రమే కాకుండా మరి 10వ వచనంలో, ఏలైనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనల్ని దేవునితో సమాధానపరచెను. కాబట్టి ఆయనకు శత్రువులుగా ఉన్నాం. దేవుడు నాకు అక్కర్లేదు, దేవుడు నాకు వద్దు అనేటువంటి యొక్క సందర్భాల్లో కూడా ఆయన ఏం చేశాడు? దేవుడిని మనము, దేవుడు నాకు వద్దంటే దేవుడు ఏమంటున్నాడు? నీవు నాకు కావాలంటున్నాడు. కాబట్టి ఆయన యొక్క ప్రేమ మారనటువంటి ప్రేమ. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, మనకి ఇక్కడ చెప్పబడే కార్యం ఏంటంటే మరి ఆయన నాకు రక్షణాధారమైంటున్నాడు. కాబట్టి ఎప్పుడు మరి నేను బలహీనుగా ఉన్నప్పుడు, పాపిని ఉన్నప్పుడు, శత్రువునై ఉన్నప్పుడు, దూరస్తుడిగా ఉన్నప్పుడు ఆయన నన్ను మరి నా కొరకై తన యొక్క ప్రశస్తమైన రక్తం శిలువలో కార్చినాడు. దీని ద్వారా నాకు ఏమిచ్చాడు? రక్షణ. కాబట్టి ఈ రక్షణ పొందిన నీవు నేను ఆయన స్తుతించాలి, ఆరాధించాలి. రక్షణానందముతో ఆయన స్తుతించాలంటున్నాడు. రక్షణ వస్త్రములు ధరించుకొని ఆయన స్తుతించడని చెప్తున్నాడు. రక్షణాలంకారములతో ఆయన స్తుతించడని చెప్తున్నాడు. కాబట్టి మరి ఈ యొక్క రక్షణ మనిషినికి ఏం చేస్తుంది?
దేవుని సన్నిధానంలో చేరేదానికి మనకు మరి అధికారం ఇస్తుంది. ఎంత మాత్రం ఈ రక్షణ ద్వారా మనకి ఏమి దొరుకుతుంది? దేవుని ప్రేమ దొరికేది మాత్రమే కాకుండా ఆయన నిత్య జీవం మనకు దొరుకుతుంది. ఆయనతో కూడా నిత్యము పరలోకములో నుండి మనం పరలోకములను ఆరాధించాలనుకుంటున్నాం. కాబట్టి ఆ నిత్య జీవము కొరకైనటువంటి రక్షణ అది, మామూలు రక్షణ కాదు. కాబట్టి ప్రియమైన సోదర సహోదరి, ఈ కాలంలో మనం ఆయన్ను స్తుతించవలసి అనుకుంటున్నాం, ఆరాధించవలసి అనుకుంటున్నాం. అందుకొరకే సీయోను వాసి అయిన యెహోవాను స్తుతించుడి అంటున్నాడు. కాబట్టి ఆయన ఆశ్చర్యకార్యములు బట్టి, దేవా నీవు ఆశ్చర్యకార్యము, ఈ దినం నేను జీవంతో ఉంటున్నానంటే దేవా అది నీ కృప అని మనము ఒప్పుకున్న వారమై, మరి దేవుని సముఖంలో తగ్గించుకున్న వారమై, మరి ఎక్కడున్నప్పటికీ కూడా మన యొక్క ఆరాధన, మన యొక్క మరి చూసినట్లే జిహ్వాఫలం అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో, అంతరంగములో యథార్థతతో మరియు మన యొక్క పెదవుల ద్వారా ఆయన ఆరాధించాల. ఎందుకంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతో ఆరాధించుట అనేటువంటి కార్యాన్ని మనం గుర్తిరిగిన వారమై, మరి ఇక్కడ మనం ఈ లోకములో ఆరాధన చేస్తే అది నేర్చుకుంటే పరలోకంలో మనం నిత్యం ఆయన ఆరాధించే పని, అక్కడేం పని ఉండదు. నిత్య జీవంలో ఆయన ఆరాధించే పని మాత్రమే. కాబట్టి దాని కొరకే దేవుడు మనలను సిద్ధపరిచేవాడుగా ఉంటున్నాడు.